కేశినేని నాని సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఆయన వ్యక్తిగతమన్నారు మాజీ మంత్రి టీడీపీ నేత Nettem Raghuram. అధిష్టానం పార్టీ పనులను అందరినీ కలిసి చేయమందని నానికి చెప్పినట్లుగా తెలిపారు ఆయన. తిరువూరులో జరిగే పార్టీ సభకు ఎలాంటి ఇబ్బంది రాదని కేశినేని నాని కూడా చెప్పినట్లుగా తెలిపారు Nettem Raghuram. చంద్రబాబు నిర్ణయాన్నే శిరసావహిస్తానని చెప్పినట్లుగా తెలిపారు.
ఆయన వ్యక్తిగతంగా చేస్తే చేసి ఉండొచ్చు, కానీ పార్టీ అందరినీ కూడా ఆదేశించింది కలిపి చేయమని చెప్పటం అనేది జరిగింది. ఆ మేరకు పార్టీ యొక్క నిర్ణయాన్ని కేశినేని నాని గారికి తెలియజేయటం అనేది జరిగింది. ఆయన కూడా పార్టీ ఆదేశం అదే అయినట్లయితే నేను దాన్ని గౌరవంగానే స్వీకరిస్తాను, ఎటువంటి ఇబ్బంది కూడా రాదు, పార్టీ సభ విజయవంతం కావాలని ఆయన కూడా కోరుకున్నారు. ఆ మేరకు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని శిరసావహిస్తాను అని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ పోస్ట్లో ఉన్నటువంటి సారాంశం అదే. పోస్టు అనేది ఆయన వ్యక్తిగతంగా.